Hi viewers, 2023లో తెలంగాణ జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది అంటే అవునన్నా కాదన్నా నాలాంటి ఆంధ్రప్రదేశ్ అభిమానులు, తెలంగాణలో ఉన్నటువంటి టీడీపీ అభిమానులు ఇంకా one side support Revanth Reddy గారు అన్నట్టు కాంగ్రెస్ గవర్నమెంట్ అన్నట్టు అయిపోయింది కాంగ్రెస్ పార్టీ. కారణం ఏంటి? ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన తర్వాత కేటీఆర్ యొక్క స్పందన అండ్ అమరావతికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఆడుతున్నటువంటి దిక్కుమాలిన ఆటను చూసి ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ వాళ్ళ యొక్క ఏకైకలు పకపకలు ఇవన్నీ చూసి ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ యొక్క అహంకారం దిగాలి అంటే వాళ్ళని ఓడించాలి అన్నట్టుగానే చాలామంది విత్ వ్యాలిడ్ ప్రూఫ్స్ ముందు పెట్టి నీళ్లు నిధులు నియామకాలు అన్నారు. నీళ్లు నిధులు ఏమైనా చూసాం, నియామకాలు అసలు ఏవి అంటూ గట్టిగానే పోరాటం చేస్తే చివరికి కాంగ్రెస్ పార్టీ గెలిచింది, అధికారం వచ్చింది. ఇందులో కొంతమంది ఈవెన్ ఎన్నికలకు ముందు కూడా టీడీపీ ఆఫీసులకు వెళ్ళి మరి మీరు మాకు సపోర్ట్ ఇవ్వండి అంటూ, ఎందుకు టీడీపీ వాళ్ళు వచ్చేసి కంటెస్ట్ చేయాల, అలా మాట్లాడినటువంటి వారిలో ఒకనాడు జగన్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అతను కాంగ్రెస్లోకి వచ్చున్నారు కాబట్టి ఆబ్వియస్లీ టీడీపీ సపోర్ట్ కావాలని అనుకున్నారు, ఆ రకం చేశారు, గెలిచారు. గెలిచిన తర్వాత కూడా వెళ్ళి మరి టీడీపీ పార్టీ ఆఫీసర్ వాళ్ళకి thanks చెప్పొచ్చారు. వీరిలో గతంలో టీడీపీలో ఉన్న వాళ్ళు ఉన్నారు, వైసీపీలో ఉన్న వాళ్ళు ఉన్నారు, వేరే పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు నేను ప్రధానంగా చెప్పదలసిన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఈయనని మీరు బాగా గమనిస్తే not only ఈ పర్సన్ అండి, వైఎస్ఆర్తో సన్నిహితంగా ఉన్న వాళ్ళు కానీ జగన్తో సన్నిహితంగా ఉన్న వాళ్ళు కానీ ఆ పార్టీలో ఉన్నప్పుడు కానీ మీరు బాగా అబ్జర్వ్ చేస్తే వాళ్ళ యొక్క మాట తీరు, హావభావాలు అయితే వైఎస్ఆర్కి దగ్గరగా ఉంటుంది, జగన్కి దగ్గరగా ఉంటుంది. అలా పొంగులేటి శ్రీనివాసరెడ్డి యొక్క హావభావాలు, మాట తీరు జగన్ కుసింత దగ్గరగా ఉంటుంది. ఎందుకంటే ఆయన 2014 నుంచి 19 మధ్య వైసీపీలో ఉన్నాడు. ఇక ఆ తర్వాత బీఆర్ఎస్లో జాయిన్ అయినా వాళ్ళు అనుకున్న వేలో ఈయనకి ఇంపార్టెన్స్ ఇవ్వకపోయేసరికి చివరి కాంగ్రెస్కి వచ్చాడు. ఆ కాంగ్రెస్కి వచ్చిన తర్వాత ఇక ఎన్నికల కంటెస్ట్ చేస్తున్న మూమెంట్లో టీడీపీ వాళ్ళ సాయం అడిగాడు, వాళ్ళు ఓట్లు పడ్డాక thanks కూడా చెప్పాడు. చంద్రబాబు గారి యొక్క అరెస్టుని ఖండించిన వారిలో కూడా చాలామంది ఆ తర్వాత అదే స్టాండ్ కట్టుబడి ఉన్నారు. ఏమని? చంద్రబాబు నాయుడు అంటే డెవలప్మెంట్ అని, ఈరోజు తెలంగాణ మరీ ముఖ్యంగా హైదరాబాద్ ఈ రోజులో డెవలప్ అయిందంటే చంద్రబాబు వల్లే అని. అటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉంటూ 2014 నుంచి 19 మధ్య అమరావతిలో డెవలప్మెంట్ యాక్టివిటీ స్టార్ట్ అయితే జగన్ అనే వ్యక్తి వచ్చాక వాటిని ఎక్కడికక్కడ ఆపేసి అసలు ఘోరాతి ఘోరంగా ఏపీని చేస్తే, చంద్రబాబు నాయుడు మరల ఇప్పుడు ఏపీలో ముఖ్యమంత్రి అయిన తర్వాత అమరావతిలో ఉన్నటువంటి జంగిల్ క్లియరెన్స్ చేసి ఎక్కడికక్కడ మళ్ళీ డెవలప్మెంట్ యాక్టివిటీ స్టార్ట్ చేసి అండ్ ఏపీ వ్యాప్తంగా కూడా డెవలప్మెంట్ అనేది డీసెంట్రలైజేషన్, ఒక చోట కాకుండా అన్ని చోట్ల ఉండాలంటే చేస్తూ ఎక్కడికక్కడ ఆక్వా పరిశ్రమలు కానీ, మెకానికల్ ఏమంటారు ఆటోమొబైల్ రిలేటెడ్ కానీ, సాఫ్ట్వేర్ రిలేటెడ్ కానీ, టూరిజం కానీ అన్ని రకాల కూడా ఇన్వెస్ట్మెంట్స్ వచ్చేలా చేస్తున్నాడు. Is of doing అది ఫాస్ట్ ఆఫ్ డూయింగ్ అంటూ ముందుకు తీసుకెళ్తున్నాడు. ఇది అందరికి కనిపిస్తుంది. ఇన్వెస్ట్మెంట్ కూడా రేంజ్లో వస్తూనే ఉన్నాయి. ఓ పక్క బీఆర్ఎస్ ఏమో ఇన్వెస్ట్మెంట్లు ఏపీకి వెళ్ళిపోతున్నాయి, మిగతా చోటకి వెళ్ళిపోతున్నాయి, తెలంగాణలో ఉండలేదు అదిన వాళ్ళంటే, ఈరోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి వచ్చి ఏమంటున్నాడు, ఏకంగా జగన్ వాసన ఆయన ఒళ్ళంతా ఉన్నట్టుగానే, లేదన్నప్పుడు మన ఎన్నికల్లో గెలవడం కోసం హడావుడి చేసినట్టున్నాడు. బట్ వెనకాల మొత్తం జగనే ఉండి నడిపించినట్టున్నాడు. ఏ రకంగా జగన్ అని వైసీపీలు మాట్లాడతారు చూశారు. అమరావతి అట, అమరావతిలో వరదలు వచ్చాయట, అమరావతి అట ముంపుకు గురైందట, అందుకే అక్కడ పెట్టుబడులు ఎవరు పెడతారు రావట్లేదట, తెలంగాణ సురక్షితం అట, తెలంగాణలో పెట్టుబడులు బ్రహ్మాండంగా పెడుతున్నారట. నువ్వు తెలంగాణ సురక్షితం, తెలంగాణ బ్రహ్మాండం చెప్పుకుంటే అయిపోదు. నువ్వు అమరావతి కంపారిజన్ ఏంటి అసలు? సేమ్ జగన్ అండ్ వాళ్ళ బ్యాచ్ ఏదైతే మాట్లాడితే మొత్తం పొంగులేటినటువంటి వెంట వచ్చింది. ఇప్పుడు అది ఒక్కసారిగా ఏపీలో టీడీపీలు, తెలంగాణ టీడీపీలు కూడా ఉలిక్కిపడ్డారు, వీళ్ళకే మనం సపోర్ట్ ఇచ్చింది మొన్న అని. రేవంత్ రెడ్డి గారు జాగ్రత్త అండి, మీ టీంలు ఇటువంటి వాళ్ళు ఉన్నారంటే రానున్న రోజులలో ఖచ్చితంగా కాంగ్రెస్ దెబ్బపడింది. ఇమీడియట్గా ధూళిపాల నరేంద్ర ఉన్నారు కదా, పొన్నూరు ఎమ్మెల్యే, ఆయన రెస్పాండ్ అయ్యారు. మీకు జగన్ వాసనలు ఇంకా పోయినట్లేవు పొంగులేటి గారు, ఏపీలో మరీ ముఖ్యంగా మీరు అన్న అమరావతిలో వరదలాడొచ్చే, హైదరాబాద్లో వరదలు వచ్చున్నాయి, చెన్నైలో వచ్చే, బెంగళూరులో వచ్చే, ముంబైలో వచ్చే, అండ్ ఇప్పుడు ఏంటిది మొన్న వేరే చోట ఎక్కడ వచ్చిండే, బట్ ఇక్కడ మాత్రం రాల. విజయవాడ కూడా బుడమేరు కట్ట తెగింది, అది గండిపడి ఆ రకం జరిగింది. ఆ పాపం కూడా జగన్దే. ఎందుకు గతంలో ఆక్యుపై చేయడం కావచ్చు, ఉన్న కరకట్ట దగ్గర మట్టి కొట్టుకు తీసుకుపోయారు వాళ్ళు. అమరావతి మాత్రం అసలు ఎక్కడికక్కడ నీళ్ళు అనేవి నిలవడం కూడా లేదు అసలు, అక్కడ మొత్తం బ్రహ్మాండంగా ఉందన్నమాట. సో అటువంటి చోట మీకు ఏం కనపడింది? ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు? జగన్ ఎఫెక్ట్ అనమాట, అర్థమవుతుందిలే మాకని చెప్పేసి గట్టి కౌంటర్ ఇచ్చి పడేశారు. ఇక అప్పుడు జనాలంతా రియాక్ట్ అవుతున్నారు. ఏమైంది పొంగులేటి గారు మీకు? ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు కూడా పోటాపోటీగా అభివృద్ధి చెందాలని కోరుకోవాలి. అక్కడ ఇన్వెస్ట్మెంట్లు వస్తున్నాయి, కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంది. అక్కడ మునిగిపోతుంది, ఇన్వెస్ట్మెంట్లు ఏమి రావట్లేదు అక్కడ, మొత్తం ఇక్కడే. ఏంటి అసలు అది కరెక్ట్ కాదు. ఇక కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మునుగోడు బాగా గుర్తుందా మీకు? కాంగ్రెస్ మునిగిపోతుంది, కాంగ్రెస్ ఇంకా లేవలేదు, కాంగ్రెస్ చచ్చిపోయిందంటే హడావుడి చేసి ఎమ్మెల్యే రాజీనామా చేసి కాంగ్రెస్కి బీజేపీలోకి వెళ్ళాడు. ఏమైంది? ఉప ఎన్నికలో ఓడిపోయాడు. ఆ తర్వాత మరి ఏమైంది ఏంటో వేమంతా కాంగ్రెస్ వాడు ఉందనుకుంటే మరలా కాంగ్రెస్ వాడు వచ్చాడు. మరలా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏ పార్టీలో వెళ్ళేటట్టుగా ఉన్నాడు ఆ మనిషి. ఇప్పుడు ఆ మనిషి వచ్చి ఏమంటాడు, బ్రహ్మాండంగా సచివాలయం కొత్తగా కట్టుకున్నారు వాళ్ళు, ఓ రకంగా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కట్టిన ఫుల్ బడ్జెట్ వేలో దానిలో క్యాబినెట్ ఉండి పనులన్నీ చేస్తుంది ఎవరు అంటే Revanth Reddy గవర్నమెంటే. అంటే కొత్తది అది. అండ్ విశాలమైనటువంటి స్పేస్, దాని ఎదురు మళ్ళీ హుస్సేన్ సాగర్ ఉండే. ఈయనకంట ఎన్టీఆర్ ఘాట్ ఉంది కదా, దాని పక్కనే ఉంటుంది, ఈ సెక్రటరియట్ పక్కనే. అదంట కూల్చేసాట, అక్కడట సెక్రటరియట్ కట్టాలట. ఆల్రెడీ ఉంటే ఇంకెందుకు? అది ఆయన వ్యక్తిగతం అయి ఉండొచ్చు, కానీ ఎన్టీఆర్ ఘాట్ జోలికి రావటం ఏంటి అసలు? ఎన్టీఆర్ గారు ప్రజెంట్ ఉన్నటువంటి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ గారిని చూస్తే తెలంగాణకి ఎంతో మేలు చేశారు, ఇక్కడున్న ప్రజానికానికి ఎంతో మేలు చేశారు ఆయన. ఇక్కడ ఉన్నటువంటి వారిని వేధిస్తున్నటువంటి పటేల్ పటవారి వ్యవస్థను తీసి అవతల పడేశారు. బడుగు బలహీన వర్గాలని రాజకీయాల్లో బ్రహ్మాండమైన పొజిషన్ తీసుకొచ్చున్నారు. అదేవిధంగా చౌక ధరల దుకాణం ద్వారా రేషన్ బియ్యం తక్కువ ధరకి ఇవ్వటం, సరుకులు ఇవ్వటం, ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే political awareness, financial awareness, agriculture related the best ప్రభుత్వం సాయం అందించి ఎన్నో ఎన్నో చేస్తున్నాడండి ఆ మనిషి. సో నేదే అంటున్నా, ఆంధ్రప్రదేశ్ కన్నా తెలంగాణకే పెద్ద ఎన్టీఆర్ చేసిన సేవలు ఎన్నో ఉన్నాయి. ఇప్పటికీ తెలంగాణ ఉన్న ప్రజానికం అంతా కూడా మా ఎన్టీఆర్ అంటారు, మా ఇంటి వాడు అంటారు. అటువంటి ఎన్టీఆర్ ఘాట్ ఓ రకం టూరిస్ట్ స్పాట్ అది. దానిని తీసేయాలన్న ఆలోచన ఏంటో, అక్కడ వేరే కట్టాలన్న ఆలోచన ఏంటో. ఈయన కానీ కేసీఆర్ కానీ మన ఆర్మీ గ్రౌండ్స్ ఉన్నాయి కదా, పెరేడ్ గ్రౌండ్స్ పక్కన, ఆ సెక్రటరీ కట్టాలని హడావుడి చేసి, దామగుండంలో ఫారెస్ట్ ల్యాండ్స్ ఇవ్వాలంటే నాకు ఇది ఇవ్వాలని హడావుడి చేసి ఏమేంటో చూసాం. ఇప్పుడు ఈయన కూడా ఆ రకంగా కలలు కంటున్నట్టుగా ఉన్నాడు. సో సింపుల్గా నేను చెప్తున్నా, కాంగ్రెస్ మన 2023లో గెలిచింది అంటే నో డౌట్ టీడీపీ అభిమానుల వల్ల, కరడుగట్ట టీడీపీ వాళ్ళ వల్ల, అండ్ ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు అభిమానుల వల్ల. ఎస్, Revanth Reddy గారి వల్ల కాంగ్రెస్ని గెలిపేద్దన్న వేలో కూడా బీఆర్ఎస్ వద్దని చెప్పేసి అనుకున్న వేలో కూడా గెలిచున్నారు, నో డౌట్, కాదన్నాను. కానీ ఆ ఎడ్జి పర్సంటేజ్ ఉంటుంది చూశారు, అతి తక్కువ శాతంతోనే ఒక్కసారిగా అధికారం తిరగమార అంటే మొత్తం తారుమారైపోయింది. అలా చేయగలిగిన సత్తా ఇక్కడ తెలంగాణలో కమ్యూనిస్టులకి టీడీపీ వాళ్ళకి ఉంది. ఇప్పుడు వీళ్ళు అంటున్నటువంటి మాటల వల్ల, వీరు చేస్తున్నటువంటి కొన్ని పనుల వల్ల ఏమాత్రం తేడా కొట్టినా మొత్తం రివర్స్ అయ్యే అవకాశం అనేది ఉంది. సో Revanth Reddy గారు, మీరైతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ పార్టీలు ఉన్న వాళ్ళని వాళ్ళ హద్దుల్లో ఉంటారా, లేనప్పుడు ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు ఇది వ్యక్తిగతమా పార్టీ స్టాండా అనే క్లారిటీ అయితే ఇమ్మని చెప్పండి.